హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to my channel housewife kitchen creatives easy recipes అండి. ఈరోజు కూడా ఈజీ సింపుల్ టేస్టీ రెసిపీతో మేము ముందుకు వచ్చాను. పండగ స్పెషల్ అండి. క్రిస్మస్ స్పెషల్గా ఈ రెసిపీ మీకు పరిచయం చేయబోతున్నా. అందరికీ క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు అండి. ఈ రెసిపీ అయితే సూపర్గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. బగారా రైస్లోకి కానీ పూరీలోకి కానీ దేంట్లో అయినా అద్భుతంగా ఉంటుంది. ఈ క్రిస్మస్ పండుగకు స్పెషల్గా నేను తయారు చేసినటువంటి రెసిపీ అండి, కమ్మటి mutton curry. ఇది చేసే విధానం చూద్దాం. ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా నీళ్ళు లేకుండా జాలి గిన్నెలో వేసి పెట్టేసేయాలండి. ఇలా వేసి పక్కన పెట్టేసి ముందుగా మనం దీనికి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. చూడండి, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, నాలుగు ఇలైచీలు, కొన్ని మిరియాలు, బాదం పప్పు మాత్రం తప్పకుండా వేయండి. ఒక పది బాదం పప్పు, కొన్ని కాజు, కొంచెం ఎండు కొబ్బరి అండి. ఇవన్నీ కలిపి చక్కగా మెత్తటి పొడిలాగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా చేసి పక్కన పెట్టుకోవాలండి. మిగతా ప్రాసెస్ చూద్దాం. నేనైతే కుక్కర్ తీసుకున్నాను. కుక్కర్లో మనం ఈరోజు ప్రిపేర్ చేయబోతున్నాం. కుక్కర్ తీసుకొని స్టవ్ ఆన్ చేస్తున్నా అండి. ఆయిల్ వేసుకుందాం. ఒక మూడు నుండి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ పడుతుంది. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసాను ఈ కర్రీకి. ఒక బగారాకు వేసానండి. దీంతో పాటు ఆయిల్ వేడి కావాలి. చక్కగా నూనె అంతా వేడైన తర్వాత ఒక మూడు ఆనియన్స్ సన్నగా పొడుగ్గా తరిగి ఇలా పొడుగు పొడుగ్గా తరిగి వేసుకోవాలి. ఒకటే పచ్చిమిర్చి వేసాను, మీకు ఎక్కువ ఇష్టం ఉంటే ఇంకాస్త పచ్చిమిర్చి వేసుకోవచ్చండి. ఇవి చక్కగా వేగడానికి కొంచెం సాల్ట్ వేసానండి. చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయాలండి. సాల్ట్ వేయడం వల్ల త్వరగా ఇలా కలర్ మారుతుంది. ఇలా ఈ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక one and half teaspoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, కావాలంటే చూడండి. ఎన్ని రోజులైనా చెడిపోకుండా వాసన మారకుండా ఉండాలంటే నేను చేసిన వీడియో ఉందండి, ఒకసారి చూడండి. ఇలా చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు అండి. అదేవిధంగా రుచికి సరిపడా కారం రెండు టీ స్పూన్ల కారం వేశాను. తర్వాత ఒక టమాటా చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఇవన్నీ నూనెలో చక్కగా వేంపుకోవాలండి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి, మాడకుండా చూసుకోవాలండి. ఇలా చేయడం వల్ల నీరు ఊరకుండా ఉంటుంది. ఇప్పుడు కొంచెం కసూరి మెంతి వేసి ఇది కూడా చక్కగా అంతా కలిపేసుకోవాలి.
కసూరి మెంతి వేసిన తర్వాత ఎక్కువసేపు వేంపాల్సిన పని లేదండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మటన్ ఈ తాలింపులో వేసేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మటన్ మంచిగా వేగేంత వరకు వాటర్ అనేది బయటకు రాకుండా ఇలా మూత పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. మూత పెడితే వాటర్ అనేది ఊరుతుంది, మటన్ సరిగా ఫ్రై కాదు. ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న మసాలా ఇందులో వేసేయాలండి. ఈ మసాలా పొడి వేసేసిన తర్వాత సాల్ట్ కూడా వేసేసుకోవాలి రుచికి సరిపడా. నేనైతే వన్ టీ స్పూన్ వేసాను. ఇది వేసేసి చక్కగా ఫ్రై చేయాలండి. ఈ మసాలా వేసి వేంపితే నురుగలాగా వస్తుంది. ఇలా కొంచెము నురుగ అనేది బయటకు వచ్చేంత వరకు మనము ఫ్రై చేసుకోవాలి. చూసారా, పొంగులాగా వస్తుంది. ఈ పొంగు వచ్చేంత వరకు ఫ్రై చేసి ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేయాలండి. మరి ఎక్కువ గ్రేవీ కావాలంటే ఇంకాస్త వేసుకోవచ్చు. నేనైతే చిక్కటి గ్రేవీగా కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి వాటర్ మాత్రం ముక్కలు మునిగేంత వరకే వేసాను. ఇలా అంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా అంతా కలిపేసిన తర్వాత కొంచెము వేడి పట్టేంత వరకు వదిలేయాలండి. ఇలా కొంచెము గ్రేవీ అంతా వేడైన తర్వాత మూత పెట్టేసి చక్కగా మటన్కి మీరు ఎన్ని విజిల్స్ పెడతారో అన్ని పెట్టండి. నేనైతే ఒక ఫోర్ విజిల్స్ హైలో, ఒక టూ విజిల్స్ సిమ్లో పెట్టాను. తర్వాత వెయిట్ అంతా దిగిన తర్వాత మటన్ చూద్దామండి. చూసారా, వెయిట్ అంతా దిగింది. ఇప్పుడు మటన్ చెక్ చేద్దాం. సూపర్గా అయిందండి mutton curry. కలర్ చూసారా, డార్క్ కలర్ వచ్చింది. ఈ కలర్ వచ్చిందంటే mutton curry పర్ఫెక్ట్గా అయినట్టండి. కలర్లోనే మనకు తెలిసిపోతుంది. వైట్ వైట్ కాకుండా కొంచెం డార్క్ కలర్ వస్తే పర్ఫెక్ట్గా అయినట్టండి. సూపర్గా రెడీ అయింది. చూసారు కదా ఎంత బాగా అయిందో కర్రీ. చూడండి, ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఈ టైంలో మనం మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసుకోవాలండి. కొంచెం గరం మసాలా వేద్దాం. ఈ గరం మసాలా లింక్ కూడా డి డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చూడండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం, ఫ్రెష్ కొత్తిమీర. కొత్తిమీర వేసేసి చక్కగా అంతా ఒకసారి కలిపేసుకొని మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసి ఒక రెండు నిమిషాలు వేడి చేయాలండి. అప్పుడే కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. మనం వేసిన మసాలాలు, ఈ కొత్తిమీర ఫ్లేవర్ అంతా మటన్కి పట్టుకొని సూపర్గా తయారవుతుందండి. ఇలా కొంచెం మటన్ ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేశానండి. చూసారు కదా, సింపుల్ టేస్టీ రెసిపీ. ఈ పండుగకు తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరికి ఈ రెసిపీ తప్పకుండా నచ్చుతుందండి.
చూస్తున్న వాళ్ళందరికీ thank you so much. Like చేయడం మర్చిపోవద్దు, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు అండి. మరి ఒకసారి పండుగ శుభాకాంక్షలు అందరికీ. హ్యాపీ క్రిస్మస్ అండి, హ్యాపీ న్యూ ఇయర్. ఓకే అండి, మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు అండి. చివరి వరకు చూసినందుకు thank you so much. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ చూడండి, నచ్చితే బాగున్నాయి అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందండి. లైక్ చేయడం అయితే మర్చిపోవద్దండి. మరి ఒక మంచి రెసిపీతో కలుద్దాం. చివరి వరకు చూసినందుకు thank you so much అండి.